ఈవినింగ్ స్టూడెంట్స్, మీకు ఇప్పుడు ఒక కథ చెప్తాను. రత్నగిరి రాజ్యానికి మహారాజు గిరిధర్. అతని వద్ద మంత్రిగా మహీపాలుడు ఉంటున్నాడు. అనుభవపూర్వకంగా మంత్రి చెప్పిన సలహాల్ని వినకుండా తన ఇష్టానుసారం రాజ్యపాలన చేసేవాడు మహారాజు. మంత్రి కొన్నాళ్ళు మౌనం వహించాడు. ఒకరోజు మహారాజు ఆవేశంగా వచ్చి, మన రాజ్యంలో బిచ్చగాళ్ళు ఉండడానికి వీల్లేదు, అందుకని తక్షణం బిచ్చగాళ్ళందరికీ ధనాన్ని పంచి ఆ యాచకృతిని మాన్పించి హోదాతో బతకమనండి అని ఆజ్ఞ జారీ చేశాడు. ఇది ఆవేశపూరితమైన నిర్ణయం, ఆలోచించిన అవసరం అని చెప్పాడు మంత్రి. మంత్రి సలహా మహారాజు వినలేదు. రాజాజ్ఞ ప్రకారంగా బిచ్చగాళ్లకు ధనం పంచసాగారు. రోజు ధనం పంచినా కానీ రాజ్యంలో బిచ్చగాళ్ళు తరగలేదు, ఇంకా ఎక్కువ అయ్యారు కూడా. అనుమానం వచ్చిన రాజు మంత్రిని వెంట పెట్టుకొని మారువేషాల్లో రాజ్యంలో తిరిగారు. ఓ సత్రంలో నివాసం చేశారు. ఓ 10 మంది యువకులను అక్కడ చూశారు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, రాజుగారి పుణ్యమా అని కష్టపడకుండా హాయిగా తిని పడుకోవచ్చు, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర అనుకొని మత్తు పానీయాలు పుచ్చుకొని వాళ్ళందరూ తందనాలు తొక్కుతున్న వాళ్ళని చూశారు. రాజు జారీ చేసిన ఆజ్ఞకి తను జారీ చేసిన ఆజ్ఞకి తనే సిగ్గుపడ్డాడు. ఇప్పుడు ఏమిటి దారి అని మంత్రిని అడిగాడు. మరేం లేదు మహారాజా, ఈ రాజ్యంలో కానీ బిచ్చగాళ్ళు కనిపిస్తే ఉరిశిక్ష అని ఒక దండోర వేయించండి అని సలహా ఇచ్చాడు మంత్రి. దాంతో ఒక్క బిచ్చగాడు కూడా రాజ్యంలో మరి కనపడలేదు. మరికొన్ని రోజులు గడిచిన తర్వాత వ్యవసాయం చేసి అధిక పంటలు పండించిన వాళ్ళకి, ఖాళీగా ఉన్న భూములను సాగు చేసిన వాళ్ళకి, వివిధ విద్యల్లో ప్రావీణ్యం కలిగిన వాళ్ళకి బహుమానాలు ప్రకటించండి అని మహారాజుకు ఒక సలహా ఇచ్చాడు మంత్రి. మహారాజు తక్షణం మంత్రి సలహాని అమలు చేశారు. కొద్ది రోజుల్లోనే రత్నగిరి పంటలతో నిండింది. వివిధ విద్యల్లో ప్రావీణ్యులైన యువకులు రాజ్యాన్ని కాపాడుకునే వీరులయ్యారు. కొద్ది కాలంలో రత్నగిరి సిరి సంపదలతో తొలతూగింది. ఏ పనికైనా కానీ మంచి సలహా ఉంటే అది రాజ్యమైనా, ప్రపంచమైనా, గృహమైనా తప్పక బాగుపడుతుందని మంత్రి మహీపాలుని అభినందించి మహారాజు ఆయన చక్కగా సత్కరించాడు.